ఫ్రెండ్స్, ఈరోజు మనం నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలోని ఖిల్లా రామాలయం సమీపంలోని చెరువులో సుమారు 1000 ఏళ్ల క్రితం కాకతీయులు నిర్మించిన ఒక అద్భుతమైన ఇంజనీరింగ్ టెక్నాలజీని మనం ఈరోజు పరిశీలిద్దాం. అయితే కాకతీయులు 1000 ఏళ్ల క్రితం వాళ్ళు వాడిన నీటిపారుదల వ్యవస్థ ఎలా ఉందో ఈ వీడియోలో పరిశీలిద్దాం. మీరు అక్కడ చూస్తున్నదే ఆ చెరువు, కాకతీయులు నిర్మించిన చెరువు. ఆ చెరువులో ఒక తూము ఏర్పాటు చేశారు. ఆ తూము ఎలా నిర్మించారో రాతితో చెక్కి శిల్పుల చేత చెక్కించి ఆ తూమును ఏర్పాటు చేశారు. ఆ తూముని ఇప్పుడు మనం వెళ్ళి పరిశీలిద్దాం. మీరు అక్కడ చూస్తున్నది ఖిల్లా రామాలయం యొక్క కోనేరు. ఇక్కడ చూస్తున్నది తూము.
ఇది సొరంగమా ఏంది?
అయితే ఈ కోనేరులో చూడండి, అండర్ గ్రౌండ్లో నీటిపారుదల వ్యవస్థ చూడండి.
కానీ ఈ సొరంగ మార్గమా ఏంటి?
ఆ నీళ్లు రాకపోకల కోసం ఆ సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేశారు.
ఎక్కడుంది లోపల?
అంటే ఆ చెరువు నుండి ఈ కోనేరులోకి నీరు వచ్చేలా ప్రత్యేకంగా ఈ సొరంగాన్ని ఏర్పాటు చేశారు చూడండి.
గర్భగుడి ఉంటుందా?
ఇప్పుడు మనం వెళ్ళి ఇక్కడ దీని పక్కనే, ఈ కోనేరు ప్రక్కనే ఉన్న తూమును పరిశీలిద్దాం. ఆ తూము ఎలా ఉందంటే ప్రస్తుత కాలంలో మిషన్ భగీరథ కోసం ఏర్పాటు చేసిన పైప్ లైన్ లాగా కనిపిస్తుంది మనకు దూరం నుండి చూస్తే.
ఏందో గుడి.
సో దగ్గరికి వెళ్ళి చూస్తే తప్ప ఆ యొక్క కాకతీయుల కాలం నాటి ఇంజనీరింగ్ ప్రతిభ మనకు కనిపించదు.
ఎందుకు అయ్యా?
సో ఇప్పుడు ఆ ప్రతిభను వాళ్ళు ఎలా వినియోగించారో, ఆ కాలంలో తూము, కాకతీయులు తూము ఎలా ఏర్పాటు చేసేవారో ఇప్పుడు మనం వెళ్ళి పరిశీలిద్దాం. ఈ తూము ఈ ఖిల్లా రామాలయం సమీపంలోనే ఉంటుంది. సో ఇక్కడ ప్రతి చోట ఒక కిల్లా ఉంది అంటే ఆ కిల్లాకు సమీపంలో చెరువు ఉంటుంది. ఎందుకంటే నీటి వినియోగం కోసం చెరువులు తవ్వుతారు వాళ్ళు. సో ఆ కాకతీయులు చెరువును తవ్వి ఆ చెరువుకు ఏర్పాటు చేసిన తూము చూసారా ఎలా ఉందో. ఒక డై ఏర్పాటు చేసి మనం తయారు చేసిన పైప్ లైన్ లాగా కనిపిస్తుంది చూడండి. ఇందులో ఈ పైప్లో అంటే ఈ తూములో 10 లేయర్స్ ఉన్నాయి.
యూట్యూబ్
అంటే 10 భాగాలను విడగొట్టి 10 భాగాలను శిల్పుల చేత చెక్కించి వాటిని ఇలా పైప్లా అమర్చారు. అది ఇప్పుడు మనం చూద్దాము. అలాగే ఎయిర్లాక్ పైన ఎయిర్లాక్ కూడా ఏర్పాటు చేశారు చూడండి. నీళ్లు ఆ ఎయిర్లాక్ మూసేస్తే ఆగిపోయేలాగా, ఎయిర్లాక్ తీస్తే నీళ్లు ప్రవహించేలాగా ప్రత్యేకంగా డిజైన్ చేశారు. సో ఆ ఎయిర్లాక్లో ఏర్పాటు చేసిన ఒక రాయి దానికోసం ప్రత్యేకంగా చెక్కి ఉంచారు.
ఇది
మనకు పొత్రం అంటారు కదా, రోలు, అలాంటి పొత్రంని అక్కడ పెట్టేందుకు అంటే ఎయిర్లాక్ చేసేందుకు ఆ రాయిని ఏర్పాటు చేశారు.
ఏం అర్థమవుతలేదా పోయి? అచ్చా, ఈడొకటి గిడ కదా, ఇక్కడ ఒకటి.
మీద ఏంటి అన్నట్టు అది కట్టేది?
అదేనో
అచ్చా, ఎర్లాక్ అది.
ఇక్కడ కింది భాగంలో నీరు ప్రవాహం కోసం ఏర్పాటు చేసిన హోల్స్ సిమెంట్తో మెత్తేశారు, సిమెంట్తో మూసేశారు.
మీద ఒకటి కింద ఒకటి చేసిందంటే
చూడండి ఈ ఆకృతి చూడండి, కాకతీయుల శైలిలో అంటే వారి యొక్క శైలిని ప్రతిబింబించేలా ఈ డిజైన్ చేశారు ఈ తూమును. చూడండి, అంటే శాశ్వత ప్రాతిపదికన ఇప్పటికి వెయ్యేళ్ళైనా అది నిన్నో మొన్నో చెక్కిన శిల్పంలాగా కనిపిస్తుంది మనకు. ఇగో ఇక్కడ ఒక హోల్ ఉంటుంది, ఆ హోల్ను పర్మనెంట్గా మూసేశారు. ఇక్కడ చెక్కతో మూసేశారు. నీళ్లు దీని పై వరకు వస్తాయి నీళ్లు చెరువు నిండితే. సో అందుకని వాళ్ళు నీళ్లు వెళ్లకుండా మూసేశారు. చూడండి ఈ లేయర్స్, ఈ ఖర్చులు చూడండి, ఈ కిందిది ఒక ఖర్చు, పైది ఒక ఖర్చు, వాటిని చెక్కలు కదా చెక్కి అమర్చినట్లుగా దీన్ని అమర్చారు. చూడండి చూడండి ఎంత అద్భుతంగా, అంటే ఏర్పడదు మనకు దూరం నుండి చూస్తే ఒకే శిల్పం మనకు ఒక పిల్లర్ లాగా, ఒక స్తంభం లాగా కనిపిస్తుంది. కానీ దీంట్లో 10 భాగాలు ఉన్నాయి. 10 రాళ్లను చెక్కి అమర్చారనమాట. ఒకదానికి ఒకటి అమర్చి కనీసం ఎయిర్ కూడా వెళ్లకుండా దాన్ని డిజైన్ చేశారు వాళ్ళు. ఇప్పుడు మనం ఈ తూము పై భాగంలో ఈ హోలు, ఈ రంధ్రం, ఈ నీటి ప్రవాహం అంటే ఎయిర్లాక్, పైన ఎయిర్లాక్ ఎలా ఉందో చూద్దాం.
ఉందా లేదా? ఒక్కటి
చూడండి, ఈ 10 ఖర్చులు ఏర్పాటు చేసి ఆ 10 ఖర్చుల పైన ఒక్కొక్క ఖర్చు దాదాపు ఫీట్ ఉంది, ఒక ఫీటు
ఏమంతా నీకు అయిపోతుంది. ఇది ముందర ఒకటి
వెడల్పు ఉంది. చూడండి ఆ హోల్ చూడండి, లోపట ఎన్ని లేయర్స్ ఉన్నాయో చూడండి.
ఇంకోటి గార్డెన్ ఉన్నది అక్కడ
అంటే దీనిపైన ఒక పొత్రం లాంటిది బిగిస్తే ఎయిర్ లాక్ అయిపోయి నీటి ప్రవాహం బంద్ అవుతుంది. వీళ్ళు ఒక్కొక్క ఫీట్ ఉన్న రాయిని శిల్పంలాగా చెక్కి పక్కా కొలతలు తీసుకొని ఆ కొలతలతో ఫిక్స్ చేశారనమాట ఒకదానికొకటి.
చూడండి ఎంత అద్భుతమైన టెక్నాలజీ ఇది.
దాని ద్వారా ఇది ఒక ధ్వజస్తంభంలాగా మనకు కనిపిస్తుంటుంది దూరం నుండి చూస్తే. ఎందుకంటే ఇక్కడ కింద ఒక ఆలయానికి చెక్కిన శిల్పాల్లాగా డిజైన్ చేశారు. సో దాని ద్వారా మనకు దూరం నుండి చూస్తే ఏదో ధ్వజస్తంభం లాగా కనిపిస్తుంది. చూడండి, చూసారా, వెయ్యేళ్ల క్రితం చెక్కిన శిల్పులు చెక్కిన ఖర్చులు చూడండి, ఇప్పటికీ మనకు నిన్నో మొన్నో చెక్కినట్లుగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనము ఈ తూముకు ఏర్పాటు చేసిన శిలలను, ఎన్ని శిలలు వాడి దీన్ని డిజైన్ చేశారో చూద్దాం, కౌంట్ చేద్దాం.
ఒక్కటే బండి అనుకుంటున్నావు.
ఇటును ఇది ఒకటి, ఇది రెండు. ఈ సిమెంట్ పట్టి కాడికి వెళ్ళి మీదికి ఒక రెండు. తర్వాత దాని మీది నా బ్లాక్ ఉన్నది చూసిన నాలుగు, ఐదు, తర్వాత ఆరు, ఒకటే ఆరు, దాని మీద డిజైన్ది ఏడు, ఏడు, దాని తర్వాత ఒకటి ఎనిమిది, దాని తర్వాత ఒకటి తొమ్మిది, ఆ లాస్ట్ది 10.
ఐదు, రెండు, ఎనిమిది, 10. నువ్వు ఇంకా ఏడు అంటే.
10 లేయర్లు ఉన్నాయి.
అది అక్కడ మీరు చూస్తున్నది కిల్లా రామాలయం. అది ఇది కోనేరు. అయితే ఈ తూముతో పాటు ఈ తూము నుండి నీరు ప్రవహించేలా, అంటే చెరువు కట్ట దాటుకుని బయటకు వెళ్ళేలా ఇలాంటి పైపులని, అంటే ఆ రాతితో ఏర్పాటు చేసిన రాతితో చెక్కి ఆ పైపులను ఏర్పాటు చేసి ఒకదానికొకటి ఫిక్స్ చేసి వాటిపై నుండి మట్టి పోసి చెరువు కట్ట వేసేస్తారంట. సో దాంతోనే ఇప్పటికీ ఈ నీటి ప్రవాహం నడుస్తుంది. ఈ చెరువు నుండి బయటకి పంటలకు ఇప్పటికీ నీటి ప్రవాహం నడుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంత అద్భుతమైన నిర్మాణాన్ని ప్రతి ఒక్కరూ ఈ డిచ్పల్లి కిల్లా రామాలయంతో పాటు ఇక్కడ ఉన్న నరసింహస్వామి ఆలయము, అలాగే ఇలాంటి అద్భుతమైన నిర్మాణాల్ని అందరూ విజిట్ చేస్తారని ఆశిస్తూ ప్రతి ఒక్కరూ మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కవలసిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి.